వ్యూవర్స్, కొంచెం జాగ్రత్తగా వినండి. మన ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వము అధికారంలో ఉన్న గవర్నమెంటు అసలు ఏమి చేస్తుంది, మన ప్రజలకు ఏమి చేయడానికి ఉన్నది అన్నట్టు మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉన్నది. ఒక సన్న బియ్యం అనేది ఒకటి ప్రజలకు ఈ రేషన్ కార్డులు కొత్తగా పాత కార్డులను రద్దు చేసి నూతనంగా రేషన్ కార్డులు ఇచ్చి ఆ రేషన్ కార్డులకు సన్న బియ్యము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము అనేది గవర్నమెంట్ చెప్తున్న విషయం ఇది. అయితే కాకపోతే ఇప్పుడు అందులోనే ఉన్న అధికారంలో ఉన్న ఒక మంత్రి గారు ఈ బయట దొరుకుతున్న నలభై ఐదు నలభై రూపాయలకు దొరికే సన్న బియ్యాన్ని ఒక పదిహేను రూపాయలకు ఎక్కువ పెట్టి టెండర్లు వేసినట్టుగా మనకు తెలుస్తుంది. అది మూడు వందల కోట్లకు ఎసరు పెట్టినట్టుగా అపోజిషన్ పార్టీ దాన్ని బయట పెట్టారు. వెను వెంటనే ఈ అధికారంలో ఉన్న పార్టీ ఆ మంత్రివర్యులు వాటిని రద్దు చేశారు. అంటే అపోజిషన్ పార్టీ బయట పెట్టకుంటే ఇది కాస్త మూడు వందల కోట్ల రూపాయలు మాయం చేసినట్టేనా? ఈ ఎందుకు ఈ పరిపాలన మనము ఎందుకు చేసుకోవాలి అసలు? ఈ మద్యం మన తెలంగాణలో మద్యం ప్రియులు చాలామంది ఉన్నారు. వాళ్ళకు ఇప్పుడు ఏదైతే బ్రాండెడ్ మద్యం అంటూ దొరుకుతుందో మనం మాట్లాడుకోవడానికి ఇది పెద్ద అదేం కాదు, కానీ వాళ్ళకు ఒక బ్రాండెడ్ మద్యాన్ని ఇప్పుడు మన telanganagavarnament అందిస్తున్నది. బీర్లు కానీ మద్యం కానీ ఇవి కాస్త ఇవి ఉన్నాయి ఊడబీకేసి ఏదో కొత్త కంపెనీకి కొత్త కంపెనీకి అవకాశం ఇస్తే ఆ కంపెనీ రకరకాల బీర్లను తీసుకొచ్చి అక్కడిక్కడ వైన్స్లలో పెడితే మరి అందులో ఉన్నది నాసి రకం సరుకు అనేది మనకు క్లియర్గా క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఇది మరి జనాలకు అపాయకరం కాదా? ఇప్పుడు ఉన్నది మంచిది తీసుకుంటున్న వ్యక్తులు కాస్త ఈ హానికరమైనది మళ్ళా మద్యం తీసుకుంటే ఇంకింత ప్రజలు వాళ్ళకు అనారోగ్యం పాలు కావడానికే చేస్తున్నట్టు కదా ఇది. ఖచ్చితంగా దీన్ని మనము ఇది కరెక్ట్ కాదు. ఇది ఇది ఎట్లా ఎందుకు ఇట్లా చేస్తున్నారు ఈ గవర్నమెంట్? మరి ఏమి ఉద్దేశించి ప్రజలను ఏమి ఉద్దేశించి ఆలోచించి చేస్తున్నది అనేది కొంచెం తెలుసుకోవాలి. ఈ ఆరు గ్యారంటీలు ఏడవేనియో తెలుస్తలేదు. ఈ ఆరు గ్యారంటీలు ఇప్పటి వరకు అమలైనట్టే కనబడ్డట్టు అనిపిస్తుంది. అది అందరూ చూసి చూసి వాళ్ళు కళ్ళు కాయలు కాసిపోతున్నారు. ఇప్పటి వరకు ఆ గ్యాస్ సిలిండర్లు తీసుకున్న వాళ్ళకు ఇప్పటి వరకు కూడా సబ్సిడీ పడలేదు. సబ్సిడీ అస్సలు పడలేదు. ఒక విద్యుత్ బిల్లు మాత్రం ఖచ్చితంగా వాళ్ళు మీటర్ వేసి జీరో బిల్లు కొట్టిస్తున్నారు, వాళ్ళైతే డబ్బులు అడగట్లేదు. కానీ ఈ గ్యాస్ సబ్సిడీ అయితే పడలేదు. ఐదు వందలకే సిలిండర్ అనేది ఇప్పటి వరకు అమల్లోకి వచ్చింది, తీసుకుంటున్నారు. కానీ ఇప్పటి వరకు వాళ్ళ వాళ్ళ అకౌంట్లో మాత్రం ఒక్క రూపాయి కూడా పడలేదు. ఇది వాస్తవము. ఈ కొత్త పింఛన్లు ఏడవేనాయి? ఇప్పటి వరకు కూడా కొత్త పింఛన్లు అనేది జారీ చేయడానికి కూడా సమయం వీళ్ళకు లేదా? ఆ కొత్త పింఛన్లు ఇస్తే చాలామంది ఇప్పటి వరకు ఎదురు చూస్తున్నారు. ఎదురు చూసి చూసి ఈ ప్ర ప్రభుత్వం మీద వాళ్లకు వాళ్ళే వ్యతిరేకంగా మారడానికి అవకాశం గవర్నమెంటే ఇస్తున్నట్టు కదా ఇది. ఇక మహిళల కంటే ఇరవై ఐదు వందల రూపాయలు అంటారు. ఆ ఇరవై ఐదు వందల రూపాయలు ఇప్పటి వరకు ఎవరికి ఇచ్చింది లేదా, పోయింది లేదా? ఈ జూన్ నాలుగో తారీఖు వరకు ఈ ఓట్ల లెక్కింపు అయిపోయిన తర్వాత మరి ఏం నిర్ణయం తీసుకుంటుంది? ఈ ప్రజలను ఉద్దేశించి ఏమి చేయడానికి, వాళ్ళను వాళ్ళ బాగోగులు చూసుకోవడానికి కరెక్ట్ ఖచ్చితంగా గవర్నమెంట్ నిలబడి ఉండాలి కదా. ఇప్పటికే అందుతున్న పింఛన్లు పెంచి ఇస్తామని ఒప్పుకోవడం అంటూ జరిగింది. దాని మీద ఎటువంటిది కూడా గవర్నమెంట్ నుంచి ఎటువంటి వార్త కూడా వరకు పెంపు అనేది చూపించి కనీసం ఇస్తామని కూడా విధంగా గవర్నమెంట్ మాట ఇవ్వడం అంటూ లేదు. మన జూన్ నెల నాలుగో తారీఖు అయిపోయిన తర్వాత ఏం డెసిషన్ తీసుకుంటుంది? ఖచ్చితంగా రెండు వేలు ఇస్తున్న వారికి నాలుగు వేల రూపాయలను ఖచ్చితంగా ఇవ్వాల్సిన అవసరము గవర్నమెంట్కు ఉన్నది. అదే ఇప్పుడు వివిధ రకాల పింఛన్లన్నీ రెండు వేల రూపాయలు నాలుగు వేలు చేసి ఖచ్చితంగా ఇవ్వాల్సిన అవసరం ఖచ్చితంగా గవర్నమెంట్కు ఉన్నది. వికలాంగులకు కాస్త ఈ నాలుగు వేల రూపాయల పెన్షన్ కూడా ఆరు వేల రూపాయలకు పెంచి ఇవ్వాల్సిందే ఖచ్చితంగా అని ప్రతి ఒక్క పౌరుడు, ప్రతి ఒక్క వికలాంగురాలు, వికలాంగులు, ప్రతి ఒక్క ముదుసలి వాళ్ళు ఎప్పుడు పెంచి ఇస్తారు అని వాళ్ళు కళ్ళకు కాయలు కట్టినట్టు చూస్తున్నారు. ఎప్పుడు ఇస్తారు అని వాళ్ళు ఇస్తేనే వాళ్ళ బ్రతుకు వాళ్ళ జీవనం అనేది గడుపుకుంటారు. కాబట్టి వాళ్లకు ఖచ్చితంగా ఇది పెంచి ఇవ్వాల్సిన అవసరము గవర్నమెంట్కు ఉన్నది. అలాగే నూతన పెన్షన్లు కూడా చాలామంది ఇప్పటికే గవర్నమెంట్ నుంచి మారి ఇంకో ఇప్పటికి అందని వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళైతే ఇంకా వాళ్ళు కొండకెదురు చూసినట్టుగా చూస్తున్నారు. ఈ కొత్త పింఛన్లు ఎప్పుడు వస్తాయి మాకు, ఇప్పుడే ఈ ఈ గవర్నమెంట్ అన్న మాకు ఇవ్వకపోతుందా అని వెయిట్ చేస్తున్న సమయం ఇది. ఈ జూన్ నాలుగు తర్వాత గవర్నమెంట్ ఏ నిర్ణయం తీసుకుంటుంది, ఎటు అడుగు వేస్తుంది అనేది మనం చూడాలి. ఈ సన్న బియ్యం కూడా, రేషన్ బియ్యం సన్న బియ్యం కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. కానీ ఇలాంటి అక్రమ మార్గాలలో ఇవ్వకుండా పర్లేదు.
ఇస్తే మన దగ్గర ఉన్న పంటలనే మనమే కొనుగోలు చేసి, గవర్నమెంట్ కొనుగోలు చేసి అది శుద్ధీకరణ చేసి ఆ సన్న బియ్యాన్ని రేషన్ కార్డు ద్వారా ప్రజలకు అందిస్తే అటు రైతులకు గిట్టుబాటు ధర దొరుకుతుంది. అలాగే ఇప్పుడు రేషన్ కూడా సన్న బియ్యం ఇస్తే వాళ్ళు రేషన్ తింటున్న పేద ప్రజలు కూడా వాళ్ళు సంతోషంగా ఉంటారు. అది కాస్త అమల్లోకి తీసుకురావాలనేది మంచి నిర్ణయము. ఈ నిర్ణయము కా కాకుండా చేయకుండా ఉండకూడదు. ఈ పంటలు ఇప్పుడు వచ్చే వానకాల పంటలలో ఎక్కువ శాతం ఎక్కువ శాతము సన్న రకాలు పెట్టేది గవర్నమెంటు తీసుకోవాలి. రైతులకు వాళ్ళకు ఏ విధంగా ఆసరాగా వాళ్ళు నిలబడి ఇప్పుడు నిలబడి సన్న బియ్యము పండి పండివ్వాలని వాళ్ళకు ఒక ఆర్డర్ వేసి మేమే కొంటామని వాళ్ళకు చెప్పి అధిక ధరకు, ఎందుకంటే దొడ్డు బియ్యము ఒక రేటు ఉంటుంది, సన్న బియ్యము ఒక రేటు ఉంటుంది, ఒక ఆమోదితమైన రేటును పెట్టి మేమే కొంటామని రైతులకు కూడా హామీ ఇచ్చి ఆ వడ్లను కొని శుద్ధీకరించి అంటే పట్టించి దాని ద్వారా రేషన్ కార్డులకు అందించి ప్రజలకు అందిస్తే ఇంతకంటే మంచిది ఏమీ లేదు. అటు వాళ్ళు బాగుంటారు, ఇటు వీళ్ళు బాగుంటారు. ఇప్పుడే ఆదిలాబాదులో విత్తనాల గురించి షాపుల ముందు గత కాంగ్రెస్ ప్రభుత్వము పదిహేను ఏళ్ళ కింద ఎట్లా ఉండనో, పది ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం పోయి అంతకుముందుకు ఎట్లుండనో మళ్ళీ అదే ఏషం మళ్ళీ ఇప్పుడు వేస్తున్నట్టుగా కనబడుతుంది. రైతులకు సరైన విత్తనాలు లేక అదే చెప్పుల బాటలు ప్రజలు కొట్టుకునేదాకా వచ్చింది ఆదిలాబాద్ డిస్టిక్లో. రేపు ఈ విత్తనాలే ఇట్లుంటే రేపు మొక్క పుట్టినాక ఎరువుల సంగతి ఏంది? రైతులకు ఏం చెప్పడానికి ఉన్నారు మీరు? రైతులకు ఏం చెప్తారు? ఏం పాలన అనేది మీరు ఖచ్చితంగా గవర్నమెంట్ ఆలోచించుకొని రేపు మునుముందే మునుముందే చర్యలు తీసుకొని రైతులకు కూడా ఎరువులను ఒక క్రమ పద్ధతిలో అందియాల్సిందిగా గవర్నమెంట్కు నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే రైతు కంట కన్నీరు పెడితే అది గవర్నమెంట్కు మంచిది కాదు. మిమ్మల్ని కావాలని గెలిపించుకున్నారు కాబట్టి మీరు మంచి పాలన అందించి ప్రజలను మన్నలను పొందాలని నేను అనుకుంటున్నాను. ఈ ప్రజలు విన్నవారు కూడా మీరు కూడా సక్రమంగా తెలుసుకొని ఒక్కొక్క విషయాలు అన్నీ ఏది పడితే యూట్యూబ్లో వచ్చిన ప్రతి ఒక్క వీడియో చూసి అంత ఆగం ఆగం గల్లంతు గాయి గాయి గత్తర గత్తర రైతాన్లు అలాంటి వీడియోలు చూడకండి. ఒక వచ్చింది అంటే ఖచ్చితంగా ఒక నిజమైన వార్తను చెప్పే వాళ్ళనే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ అబద్ధపు వార్తలు, అసత్యపు వార్తలను మీరు వింటూ అరే ఏదో చూసే వరకు లోపట ఏదో ఉండే వరకు మీరు అంత గాయ గాయ గతర గతర రైతాన్లు అలాంటి ఛానల్ను అవాయిడ్ చేయండి, వాటిని తీసేసుకోండి, అన్సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక నూతన మంచిగా ఛానల్ ఎవరైతే జెన్యున్గా స్వచ్ఛమైన వార్తలను అందించే వాళ్ళనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కూడా ఎటువంటి దిగులు లేకుండా ఉంటుంది. ఎందుకంటే చెప్పేది నిజమైనప్పుడు మీకు సంతోషం కలుగుతుంది. ఈ అబద్ధాలు చెప్పి ఇంత టైం వేస్ట్ చేసుకొని అది లాస్ట్కు కొసకు ఏమి లేదు, ఇది అట్టిదే అబద్ధము అనిపిస్తే మీ మనసు బాధ అనిపిస్తుంది అని నేను చెప్తున్నాను. అది అందరికీ సబ్స్క్రైబర్లకు కూడా నేను చెప్పేది, నిజమైన వార్తలను ప్రజలకు అందించండి. వాళ్ళే మీ దగ్గరికి మీ గురించి వాళ్ళు వెయిట్ చేస్తారు. మీరు ఏమి చెప్తారు ఏం చెప్తారని మీరు వెయిట్ చేస్తారు, మీ గురించి వాళ్ళు ప్రజలు వెయిట్ చేస్తారు. కానీ అసత్యపు ప్రచారాలు, అబద్ధపు వార్తలు చెప్తే వాళ్ళు ఏం లాభం చెప్పండి. అది ఓకే, రైట్, thank you.